ఆంధ్రప్రదేశ్లో ఈ నెల 17వ తారీఖున 10వ తరగతి పరీక్షా కేంద్రాలకు హాజరు కానున్న సుమారు 6,19,000 మంది విద్యార్థిని విద్యార్థులందరికీ శుభాభినందనలు. అలాగే 3,15,658కి పైగా పైచిలుకు ఉన్న బాలుర విద్యార్థులు, అలాగే 3,03,578కి పైగా ఉన్నటువంటి బాలికా విద్యార్థులందరికీ కూడా మరోసారి శుభాభినందనలతో పాటు శ్రీ వివేకానంద విద్యావిహార్ ఉన్నత పాఠశాల చదివే ప్రతి విద్యార్థిని విద్యార్థులకు, 10వ తరగతి చదివే ప్రజలు, పరీక్షలకు హాజరు కాబోయే విద్యార్థులందరూ కూడా మరోసారి అభినందన తెలియజేస్తూ, ఒక నిర్దిష్టమైన ప్రణాళికతో మనం ముందుకెళ్తే తప్పకుండా అద్భుతమైన ఫలితాలు సాధించడానికి ఉపయుక్తంగా ఉంటుంది. అందుకోసం రాష్ట్రంలో ఉన్న ప్రతి విద్యార్థిని విద్యార్థులు ఒక క్రమబద్ధమైన ప్రణాళికాబద్ధమైనటువంటి ఒక టైం టేబుల్ని అనుసరించడం వల్ల సులభంగా 10వ తరగతి పరీక్ష ఫలితాల్లో అద్భుతమైన అత్యున్నత మార్కులు సాధించేందుకు అవకాశాలు ఉంటాయి. సో ఉదయం ప్రతిరోజు ఉదయం 3:15 నుంచి 4 గంటల మధ్య నిద్రలేచి, దీన్ని బ్రహ్మ ముహూర్తం అంటాం. ఇక్కడ జ్ఞాపక శక్తి అధికంగా మనకి ఉత్పన్నమవుతుంది. ఆ టైంలో చదువుకోవటం వల్ల మీరు ఎంత పెద్ద లెంతీగా ఉన్న ఆన్సర్లనైనా సరే నిర్దిష్టంగా పేర పేరాలుగా విభజించుకొని కొద్ది కొద్దిగా నేర్చుకోవడం వల్ల పెద్ద ఆన్సర్లను కూడా సులభంగా అవలోలకంగా నేర్చుకునేందుకు అవకాశం ఏర్పడుతుంది. సో ఈ సమయాన్ని ఎక్కువగా మనం ఉపయోగించడం వల్ల కూడా విద్యార్థులకి చాలా దోహదపడుతుంది. సో అలాగే ప్రతి స్టూడెంట్ కూడా ప్రశాంతంగా మానసికమైనటువంటి ఆనందంతో పరీక్షల్లో పాల్గొనాల్సి ఉంటుంది. భయం, ఒత్తిడి, ఆందోళన వదిలిపెట్టి పరీక్ష అనగానే ఒక పండగ అన్న రీతిలో ఇంట్రెస్ట్గా ఇష్టంగా పరీక్షలకు హాజరవ్వాలి, కష్టంగా భావించకుండా. సో మితమైన ఆహారంతో పాటు సుమారుగా 7 నుంచి 8 గంటల వరకు నిద్ర అవసరం ప్రతిరోజు. మిగతా టైంలో టైం టేబుల్ని నిర్దిష్టంగా వేసుకొని ఉదయం స్టడీ అవర్స్ ఎంత టైం తీసుకోవాలి, టిఫిన్కి ఎంత టైం తీసుకోవాలి, భోజనానికి ఎంత టైం తీసుకోవాలి, పరీక్ష రాసిచ్చిన తర్వాత రెస్ట్ కోసం ఎంత టైంని కేటాయించాలి, ఆ తర్వాత మళ్ళీ నైట్ స్టడీస్ ఎప్పటిదాకా ఉండాలి, ఈవినింగ్ స్టడీస్ కానీ, ఇలా ఒక క్రమబద్ధమైన ప్రణాళికల్ని మీరు సెల్ఫ్ కాన్ఫిడెన్స్తో ఒక ప్రణాళికని మీకై మీరు రాసుకొని దాన్ని ఫాలో అవ్వండి. తప్పకుండా విజయాన్ని సొంతం చేసుకుంటారు. అత్యధిక అద్భుతమైన ఫలితాలు సాధించేందుకు అవకాశం ఉంటుంది. సో పరీక్షా కేంద్రాలు అన్నవి ఒక కొత్త ప్రదేశం కాబట్టి అక్కడ మీ స్కూల్లో పరీక్షలు రాస్తున్నట్టుగానే మీరు భావించాలి. ఇన్విజిలేటర్లు కూడా మన తోటి ఉపాధ్యాయులు ఎవరైతే మనతో ఉన్న ఉపాధ్యాయులు బోధించారో అలాంటి ఉపాధ్యాయులు లాంటి వారే వీళ్ళు కూడా అన్న ఉద్దేశంతో మీరు చాలా ఆనందంగా హ్యాపీగా పరీక్షలకి హాజరవ్వటం వల్ల తప్పకుండా మీకు ఈ